క్రీస్తునందు ప్రియులరా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. దేవుని మహాకృపను బట్టి యెహోషువ గ్రంథాన్ని మనం పూర్తి చేశాం. ఈ దినం న్యాయాధిపతుల గ్రంథాన్ని మనం ప్రారంభిస్తున్నాం. మొట్టమొదటి అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉన్నది. మూడవ వచనాన్ని నేను చదువుతున్నాను. అప్పుడు యూదా వంశస్థులు తమ సహోదరులైన సిమియోనీయులతో, మనము కనానీయులతో యుద్ధం చేయుటకు మా వంతులోనికి మాతో కూడా రండి, మేమును మీతో కూడా మీ వంతులోనికి వచ్చేదమని చెప్పగా సిమియోనీయులు వారితో కూడా పోయిరి. ఇక పదిహేడవ వచనం కూడా నేను చదవాలి. యూదా వంశస్థులు తమ సహోదరులైన సిమియోనీయులతో కూడా పోయి జెఫతులో నివసించిన కనానీయులను హతం చేసి పట్టణము నిర్మూలం చేసి ఆ పట్టణమునకు హోర్మా అని పేరు పెట్టిరి. ఈ మాటలు చదువుతుండగానే నాకు కీర్తనకారుడు రాసినటువంటి ఆ నూట నలభై సారీ నూట ముప్పై మూడవ అధ్యాయం జ్ఞాపకం వస్తుంది. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది తల మీద పోయిపడి అహరోను గడ్డం మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును. సియోను కొండ మీదకి దిగివచ్చు హెర్మోను మంచు వలె ఉండును. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచట ఉండవలనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. ఐక్యత ఉన్న చోట ఆశీర్వాదము శాశ్వత జీవము ఉండవలనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. డెవిల్స్ ట్రిక్ ఏంటంటే, గతంలో కూడా అంటే రాజకీయంగా కూడా భారతదేశంలో మనం ఒక మాట మాట్లాడుతుంటాం. గతంలో మన దేశాన్ని స్వాధీనపరుచుకొని కొల్లగొట్టి వెళ్ళిపోయినటువంటి ఇతర దేశాల గురించి మాట్లాడుతున్నప్పుడు ఆ డివైడ్ అండ్ రూల్, విభజించి పాలించుట శత్రువు చేసేటువంటి పని. అలాగే సాతాను యొక్క తంత్రం ఏంటంటే, ఈ దినములలో, ప్రత్యేకంగా ఈ దినములలో విశ్వాసుల మధ్యలో లేదా కుటుంబముల మధ్యలో, ప్రత్యేకంగా సేవకుల సంఘముల మధ్యలో పేరుకు సహవాసాలన్నీ ఏదో కలుస్తున్నారు తప్ప డాక్ట్రినల్గా కొన్ని విభేదాలు ఉన్నాయి. అంతకు మించి ఒకరి పట్ల ఒకరికి ఉన్నటువంటి ద్వేషము, అసూయ, ఆ జలసి, ఇదంతా కూడా అపవాదికి సంబంధించినటువంటి ట్రిక్స్. అవన్నీ కూడా మనం గుర్తించాలి. ఆ ఐక్యతను తీసివేసి వాడు అభివృద్ధిని ఆటంకపరిచే ప్రయత్నం చేస్తున్నాడు. పాడు చేసేదానికి, సత్యాన్ని అడ్డగించేదానికి, దుర్మార్గతను చేసేదానికి ఎక్కువగా యూనిటీ కనపడుతుంది మన దేశంలో. కానీ నీతిని స్థాపించేదానికి, సత్యాన్ని ప్రకటించేదానికి, దేవుని తట్టు మనుషులు తిప్పేదానికి ఐక్యత లోపిస్తుంది. కాస్త సిద్ధాంతపరమైనటువంటి భేదాలున్నా సహోదరుల మధ్యలో భేదాభిప్రాయాలు లేకుండా జాగ్రత్త పడి ఈ అంచె దినాల్లో మరి ఎక్కువగా ఐక్యత కలిగి మనం ముందుకు సాగా బద్ధులమై ఉన్నాం. ప్రసంగి మాట్లాడుతూ నాలుగవ అధ్యాయంలో తొమ్మిది నుంచి పన్నెండు వచనాలు, దీన్ని ఏమంటారంటే వాల్యూ ఆఫ్ ఫ్రెండ్ అంటారు. తొమ్మిది నుంచి పన్నెండు వచనాలు.
ఇద్దరి కష్టము చేత ఉభయులకు మంచి ఫలం కలుగును గనుక ఒంటిగాడే ఉండుట కంటే ఇద్దరు కూడి ఉండుట మేలు. వారు పడిపోయినను ఒకడు తన తోటి వాని లేవనెత్తును, అయితే ఒంటరిగాడు పడిపోయినడల వానికి శ్రమయే కలుగును, వాని లేవనెత్తువాడు లేకపోవును. ఇద్దరు కలిసి పండుకుని ఎడల వారికి వెట్ట కలుగును, ఒంటరిగానికి వెట్ట ఎలాగు పుట్టును? ఒంటరి యొక్క ఒకని మీద మరి ఒకరు పడిన ఎడల ఇద్దరు కూడి వారిని ఎదిరింపగలరు. మూడు పేటల త్రాడు త్వరగా తెగిపోదు కదా. చిన్నప్పటి నుండి తరగతి గదుల్లో కూడా కొన్ని పాఠాలు నేర్పిస్తూ వచ్చారు. అంటే ఐక్యత గురించి మాట్లాడేదానికి చిన్న చిన్న తాళ్లను ఒక పెద్ద తాడుగా మారిస్తే ఏనుగును సైతం బంధించవచ్చు కదా. చీమలు చూడడానికి చిన్నగా ఉంటాయి, కానీ అవి ఐక్యత కలిగితే పెద్ద సర్పాన్నైనా అవి మట్టు పెట్టగలుగుతాయి కదా. ఇలాగా వినేదానికి బాగుంటాయి. అంతకు మించి బైబిల్ మనతో మాట్లాడుతుంది ఆశీర్వాదాన్ని. కానీ ఆచరే ఆచరణే ఆ కొరవైందని చెప్పాలి. గతంలో మనం చూసినట్టుగా యోర్దాను దాటక మునిపే ఈ రూబేనీలు గాదీలు విస్తారమైన మందలు ఉన్నాయి కనుక వారికి అనుకూలమైనటువంటి పచ్చిక బయలు కనబడినప్పుడు మేము ఎందుకు కనాను వరకు వెళ్ళాలి, మేము ఇక్కడే నివసిస్తామని మోషే దగ్గరికి వారు ఒక విన్నపం తెచ్చినప్పుడు సంఖ్యాకాండం ముప్పై రెండో అధ్యాయంలో చూస్తాం. మోషే వారితో అంటాడు, మీ సహోదరులు యుద్ధముకు పోవుచుండగా మీరు ఇక్కడ నిలిచి ఉండుట మంచిదా? ఒక కౌన్సిలింగ్, మంచి కౌన్సిలింగ్. తద్వారా మీరేం చేస్తారంటే వారి యొక్క విశ్వాసాన్ని పాడు చేస్తారు, వారిని మీరు డిస్కరేజ్ చేస్తారు. గతంలో మీ పితరులు కూడా ఇలాగే చేశారు. ఏది వేగు చూడడానికి పంపినప్పుడు వెనకకు వచ్చి చెడు సమాచారం చెప్పి అవిశ్వాసంతో మాట్లాడి ప్రజలు వెనుదిరిగేట్టుగా చేశారు. తద్వారా యెహోవా యొక్క కోపం వారి మీద రగులుకుంది. పర్యవసానంగా వారిలో కాలేబు, యెహోషువ తప్ప ఎవరు కూడా వాగ్దాన దేశానికి వెళ్ళలేకపోయారు. చూడండి ఎంత నష్టం జరిగిందో. ఒక్క మాట చెప్పాలంటే మనకొచ్చిన గొడవ ఎందుకు అనుకున్నాం అనుకోండి, మనకు గొడవ వచ్చినందుకు గొడవ వచ్చినప్పుడు ఎవడు ఉండడు సహాయం చేసేదానికి. అపోస్తులైన సంఘానికి ఏం నేర్పిస్తూ వచ్చారు? పౌలు ఫిలిప్పీతో మాట్లా ఫిలిప్పీలతో మాట్లాడుతున్నప్పుడు రెండవ అధ్యాయంలో ఇరవై ఒకటి వచనంలో అంటున్నాడు, అందరూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు. అలాగే రెండవ అధ్యాయము నాలుగో వచనంలో మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే కాక ఇతరుల కార్యములు కూడా చూడవలెను. ఇది క్రీస్తు యేసున కలిగిన మనసు అంట. ఈ క్రీస్తు యేసున కలిగిన మనసు మీరు కలిగి ఉండండి, ఎందుకంటే ఆయన దేవుని స్వరూపము కలిగి ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మన కొరకు మనుషులుగా ఆ పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తను తన రిక్తినిగా చేసుకున్నాడు మన కొరకు.
ఆ ఆ క్రీస్తు యొక్క ఆ మనసును మనం కలిగి ఉండాలి. అక్కడ సంఘంతో మాట్లాడుతున్నప్పుడు తిమోతిని గురించి మాట్లాడుతూ మీ కొరకు ఇతని వల్లే చింతించువాడు మరొకడు లేడు అంటున్నాడు. తిమోతి అట సహోదరుల కొరకు, సంఘం కొరకు చింతించువాడుగా ఉన్నాడట. లోకంలో ఉన్న వారందరినీ మనం ఉద్ధరించలేకపోవచ్చు, అందరికీ అన్నీ చేయలేకపోయినా మన పరిధిలో మన సహోదరులకు ఏం చేయగలమో యోచించాలి. చేయగలిగిన స్థితిలో ఉన్నప్పుడు చేయి ముడుచుకోకూడదు. ఏదో వీలైతేనే లేకపోతే అవకాశం ఉంటే అని కాదు. చాలా స్పష్టంగా వాక్యం అంటుంది యోహాను సువార్త పదహైదవ అధ్యాయంలో పదిహేడవ వచనం, మీరు ఒకరిని ఒకడు ప్రేమింపవలనని ఈ సంగతులు మీకు ఆజ్ఞాపించుచున్నాను. కమాండెడ్. ఇదేదో బ్రతిమలాడడం కాదు. మీకు క్రొత్త ఆజ్ఞ మరొకటి రాస్తున్నాను, అది అది ఇది ఇదివరకు మీకు చెప్పబడిందే. అదేంటి? ఒకరిని ఒకడు ప్రేమించాలని యోహాను భక్తుడు తన పత్రికలకు రాసిపెట్టాడు కదా. మరి క్రీస్తు యేసును కలిగిన ఈ మనస్సు అంటే యోహాను భక్తుడు తన మొదటి పత్రికలో నాలుగవ అధ్యాయంలో అంటాడు, ఆ ప్రియులరా, దేవుడు మనల్ని ఇలాగ ప్రేమింపగా మనము ఒకరినొకడు ప్రేమింప ప్రేమించిన ఎడల దేవుడు మన యందు నిలిచిండును, ఆయన ప్రేమ మన యందు సంపూర్ణమగును. దేవుడు మనల్ని ప్రేమించాడు గనక మనము కూడా ఒకరినొకడు ప్రేమింపబద్ధులమై ఉన్నాం. దేవుని ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలనని ఆజ్ఞ ఆయన ద్వారా మనం పొంది ఉన్నాం. ఈ న్యాయాధిపతులు మొదటి అధ్యాయంలో ఇరవై రెండు నుంచి మనం గమనిస్తే మీకు మాట చెబుతాను. యోసేపు ఇంటి వారు బేతేలునకు వెళ్ళినప్పుడు యెహోవా వారికి తోడై ఉండెను. పూర్వము లూజ్ అనబడిన బేతేలును వేగు చూచుటకు యోసేపు ఇంటి వారు దూతలను పంపగా ఆ వేగుల వారు ఆ పట్టణం నుండి ఒకడు వచ్చుట చూచి, నీవు దయచేసి ఈ పట్టణంలోనికి వెళ్ళు త్రోవను మాకు చూపినడలా మేము మీకు ఉపకారము చేసేదమని చెప్పిరి. అతడు పట్టణంలోకి పోవు త్రోవను వారికి చూపగా వారు ఆ పట్టణమును కత్తివాత హతం చేసిరి. కానీ ఆ మనిషిని వాని కుటుంబం కుటుంబీకులందరినీ పోనిచ్చిరి. ఆ మనుష్యుడు హిత్తీయుల దేశమునకు వెళ్ళి ఒక పట్టణమును కట్టించి దానికి లూజ్ అని పేరు పెట్టెను. నేటి వరకు దానికి అదే పేరు. ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలు అంటున్నారు, ఈ పట్టణానికి నువ్వు మాకు దారి చూపిస్తే మేము మీకు ఉపకారం చేస్తాం. మన సహోదరులు చేస్తున్నటువంటి ఆధ్యాత్మికమైన ప్రయాణాల్లో లేదా ఆధ్యాత్మికమైనటువంటి పోరాటాల్లో వారు పొందే స్వాస్థ్యం కొరకు వారి వంతులో మనం కూడా కూడి నడిచి, ఇదిగో యూదా వంశస్థులకు బెన్యామీలు సహాయం చేసినట్టుగా, సారీ సిమియోనీయులు, అలాగే సిమియోనీయుల వంతులో యూదావారు వారి సహాయం చేసి స్వాస్థ్యం పొందినట్లుగా హెబ్రీ గ్రంథకర్త అంటాడు కదా, మీరు పరిశుద్ధులకు ఉపచారం చేసి ఇంకను ఉపచారం చేయుచుంట చేత తన నామమును బట్టి మీరు చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు. మీరు గెలవండి, దేవుని పక్షాన పోరాడే వారిని గెలిపించండి, యజమానుని సంతోషంలో పాలు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you, God bless you.